నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నా. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 3వ అధ్యాయం 27వ వచనం. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందతగిన వారికి చేయకుండా వెనుక తీయకుము. కాబట్టి ప్రియులారా, ఒక సండే స్కూల్ టీచర్ మంచి సమరయుని కథ చెప్పి తన విద్యార్థులతో, మీరు ఆ విధంగా దయ కలిగి అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలి. వచ్చే వారం ఎవరైతే ఈ కథను చక్కగా చెప్పగలుగుతారో వారికి మంచి బహుమతి ఇస్తానని చెప్పింది. తరువాతి ఆదివారం విద్యార్థులంతా సండే స్కూల్కి వస్తూ ఉండగా నిస్సహాయంగా పడి ఉన్న ఒక బాలిక వారికి కనిపించేలా ఏర్పాటు చేసింది. పిల్లలంతా కథను కంఠస్థం చేసుకొని సండే స్కూల్లో చెప్పి బహుమతి పొందాలని వస్తూ ఈ బాలికను పట్టించుకోకుండా తిన్నగా క్లాస్ రూమ్కు వెళ్ళారు. భారతి అనే అమ్మాయి మాత్రం ఆ బాలికకు సహాయం చేయడానికి ఆగింది. అప్పుడు టీచర్ ఆ బాలికను చేతల ద్వారా దేవుని దయను వారికి తెలియజేయాలి. మీ అందరికీ నా వందనము. మీ సహోదరుడు టిఎస్ రపాల్. మరనాతా షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.